హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ధనుర్మాసంలో ఎలాంటి ముగ్గులు వేసుకోవాలి, అలాగే రాత్రి వేసిన muggu ఉదయానికి వర్తిస్తుందా, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. వీడియో అనేది ఒక చిన్న లైక్ అనేది చేయండి. muggu వేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? danurmasan చాలా చాలా మంచి మాసం, అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. గోదాదేవి తెల్లవారుజామున లేచి విష్ణుమూర్తికి సంకీర్తనలు చేస్తూ పాటలు పాడుతూ ఎంతో చేస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క ధనుర్మాసంలో ముగ్గులకు చాలా ప్రత్యేకత. ఇంటి ముందు మనము muggu పిండితో లేదంటే బియ్యం పిండితో ముగ్గులు వేస్తూ ఉంటాం. కానీ ధనుర్మాసంలో గీతల ముగ్గులకు చాలా ప్రత్యేకత. ముందుగా అసలు రాత్రి వేసిన muggu ఉదయానికి వర్తిస్తుందా? రాత్రి వేసిన muggu ఉదయానికి వర్తించదండి. ఎందుకంటే మనకు తెల్లవారేసరికి రోజు మారుతుంది కాబట్టి ఆ సమయంలో మనకు అది కౌంట్ కాదు, అది ముందుటి రోజుకే లెక్క అవుతుంది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలకే మనము muggu అనేది ఇంటి ముందు వేసుకోవాలి. అలాగే ధనుర్మాసంలో ఈ యొక్క నెల రోజులు కూడా మనము గీతల ముగ్గులు వేయాలి. చాలామంది ఇప్పుడు రకరకాల డిజైన్స్, రకరకాల ఫ్లవర్స్, ఆర్ట్ లాగా బొమ్మలు, లక్ష్మీదేవి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు ఇలాంటివి వేస్తూ ఉంటారు. కానీ మనము ఎప్పుడు కూడా ధనుర్మాసంలో మాత్రము గీతల ముగ్గులు వేయాలి. ఈ చుక్క నుంచి ఆ చుక్క కలిసే విధంగా వేయాలి. అలాగే తులసి కోట ముందు పద్మ muggu వేసుకోవాలి. అలాగే చాలామంది కుబేర ముగ్గులు ఇవన్నీ వేస్తూ ఉంటారు. అలా మనము వేయనే వేయకూడదు. అలాగే ముగ్గులు మనము తులసి కోట ముందు శంకు చక్రాలు, అలాగే పూజా మందిరంలో అష్టదళ పద్మంకి ఇవన్నీ వేసుకోవచ్చు. muggu వేసేటప్పుడు ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, muggu వేసిన తర్వాత నాలుగు పక్కల నాలుగు గీతలు అనేది ఉండాలి, బంధనం అనేది వెయ్యాలి. అలా వేస్తేనే లక్ష్మీదేవి మనకు అక్కడ నిలిచి ఉంటుంది. బంధనం వేయకపోతే లక్ష్మీదేవి అక్కడ నిలబడదు. ఇంకోటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరింటి ముందైతే muggu లేకుండా ఉంటుందో ఆ ఇంటికి కనీసము భిక్షగాళ్ళు కూడా వెళ్ళారంట. అలాగే సాధువులు ఇలాంటి వాళ్ళు అసలు వెళ్ళరు. ఎందుకు వెళ్ళరంటే ఆ ఇంట్లో అశుభం జరిగింది, ఆ ఇంట్లో కీడు జరిగింది, అందుకే వాళ్ళు ఇంటి ముందు muggu వేసుకోరు అని వాళ్ళకు అప్పుడే అర్థమవుతుంది. ఇంటి ముందు muggu ఉన్న ఇంటికే వెళ్ళి వాళ్ళు భిక్షం కానీ ఏదైనా అడుగుతారు. కాబట్టి ముగ్గుకి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. అలాగే సంక్రాంతి మాసంలో muggu పెట్టి, చుక్కల ముగ్గులు పెట్టి, ఆ తర్వాత గీతల ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. ఆ లక్ష్మీదేవిని మనము ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం, లక్ష్మీ కటాక్షం మనకు కలగడానికి చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్న ఈ రోజులలో కలర్స్ వేయటం, పసుపు కుంకుమలు వేయటం ఫ్యాషన్ అయిపోతుంది.
అలాగే ఎన్ని రకాలుగా ముగ్గు వేసినా నాలుగు పక్కల నాలుగు గీతలు వేయటం అనేది మర్చిపోకండి. అలాగే బియ్యం పిండితో ముగ్గు వేసినట్టయితే జీవులకు ఆహారం అందించిన వాళ్ళ మాత్రం, అంటే చీమలు కానీ పురుగులు కానీ ఇవన్నీ చిన్న చిన్న జీవులు ఉంటాయి కదా, అవి మనము ఈ యొక్క బియ్యం పిండిని అవి తిని ఆహారం అనేది తీ వాటికి ఆకలి అనేది తీరుతుంది. కాబట్టి ముగ్గుకు చాలా ప్రత్యేకత ఉంది. ఇంటి ముందు ముగ్గు వేస్తేనే మనకు శుభం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఇంటికి, ఇంట్లో వాళ్లకు అందరికీ మంచిది. అలాగే ఇది ఒక మంచి వ్యాయామం అన్నమాట, వంగి లేయటం, కూర్చొని ముగ్గు పెట్టడం అనేది. అలాగే సంక్రాంతి రోజులలో ఖచ్చితంగా ఈ యొక్క సంక్రాంతి వాకిళ్ళు అనేది వేసుకోవాలి. చివరి రోజు మనము అవి మూసివేయాలి రథం ముగ్గు వేసి. కానీ ఈ యొక్క గీతల ముగ్గు అనేది చాలా ప్రాముఖ్యత ఈ యొక్క ధనుర్మాసంలో. అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.